ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. బంగాళాఖాతంలో గురువారం ఏర్పడిన అల్పపీడనం నేడు మరింత బలపడనుందని అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు పయనిస్తూ రెండు రోజుల్లో వాయుగుండంగా మారే ఛాన్స్ ఉందంటున్నారు. ఈ ప్రభావంతో శుక్ర శనివారాల్లో ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంటూ వాతావరణ శాఖ చెబుతోంది. అయితే దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు, రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు కురవచ్చంటున్నారు. ఈ అల్పపీడన ప్రభావంతో ఆదివారం వరకు సముద్రం అలజడిగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. సముద్రం అలజడిగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. కోస్తా తీరం వెంబడి నలభై నాలుగు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో అత్యవసరంగా సహాయం కోసం one zero seven zero double one two one eight double zero four two five zero one zero one నెంబర్లకు సంప్రదించాలని చెబుతున్నారు. అయితే ఇవాళ అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల వివిధ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే ఛాన్స్ ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అంతేకాదు, ప్రస్తుతం వైరల్ జ్వరాలు ఉన్నాయని, వర్షంలో తడవద్దని, అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు.